Telugu teacher క్లాస్లో మనం వ్యాకరణాంశాలను గురించి తెలుసుకుందాం. అయితే మొదటిగా వ్యాకరణం తెలియాలి అంటే భాషలోని అక్షరాలని గురించి మనకు బాగా తెలియాలి. అక్షరాల విషయానికి వస్తే అక్షరాలకి వర్ణము, అక్షరము, ప్రాణము, స్వరము అనేటటువంటి పేర్లు ఉన్నవి. అయితే అక్షరాలు అవే అక్షరాలని వర్ణమాలగా చెప్పినప్పుడు ఆంధ్ర భాషలో అదే తెలుగు భాషలో యాభై ఆరు అక్షరములు ఉన్నవి. వాటిలో అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు, ఉభయాక్షరాలు మూడు. అయితే అచ్చులు అనగా ఆ నుంచి ఔ వరకు గల వర్ణాలను అచ్చులు లేదా ప్రాణాలు, స్వరములు అని అంటారు. అనగా స్వతంత్రంగా పలుకబడేవి ఇవి పదహారు. అచ్చులు అనగా పదహారు. ఇవి మనం స్వతంత్రంగా పలుకుతాం కాబట్టి వీటికి అచ్చులు అని పేరు. అలాగే వీటికి ప్రాణాలు అంటే ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా పలకబడేవి కాబట్టి వీటికి ప్రాణము అని పేరు. ఇకపోతే ఒక్కసారి వర్ణమాలలో ఉన్నటువంటి అచ్చులని చదువుదాం. చూడండి. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఓ, ఓ, ఔ, ఏ, ఏ, ఐ, లు, అలు. ఇవి వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరములు. ఇక హల్లులు. హల్లులని ఏమంటారు అంటే ప్రాణములు కలవి. హల్లులు కూడా ప్రాణాలు ఉంటాయి. కానీ అచ్చులతో సహా కలిపి వీటిని అంటే పొల్తో కూడినటువంటి అక్షరములకు హల్ ప్లస్ అచ్చు is equal to హల్లులు అని చెప్పవచ్చు. వీటిని ఒకసారి ఆ కా నుంచి హా వరకు ఉన్నటువంటివి ఇవి మనం ముప్పై ఏడు అక్షరాలుగా చెప్తాం. అవి క, ఖ, ఘ, ఘ, ఞ, చ, స, చ, జ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ఇక్కడ చూడండి, రా బండిరా, లా అళ, ఈ రెండింటినీ కూడా రేఫాలు అంటారు. ఒకటి రాని రేఫము అని, బండి రాని శకట రేఫము అని, లాని రేఫము అని, అళాని శకట రేఫము అని అంటారు. వీటిలో యారాలావాలను అంతస్తాలని, శేషాసాలను ఊష్మాలని, అలాగే సున్నా అరసున్నా విసర్గలను ఉభయాక్షరాలని అంటారు. ఇక చ జ అనే అక్షరాలు ప్రస్తుతం వాడుకలో లేవు. ఇవి వర్ణమాలలో అక్షరమాలలో మనకు ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి అవగాహన. ఇకపోతే ఉత్తమ పురుష పదాలలో వాక్యాలలో మనం వాడేటటువంటి పదాలను ప్రధానంగా ఉత్తమ పురుష, మధ్యమ, అధమ అని చెప్పేసి చెప్తూ ఉంటాము. అందులో ఉత్తమ పురుష పదాలను చూసినట్టయితే తమకు మారుగా వచ్చేటటువంటి స్వరమే ఉత్తమ పురుషగా చెప్పబడుతుంది. ఉదాహరణ నేను, మేము అని చెప్పడం ఉత్తమ పురుష కిందికి వస్తుంది. ఇదే ము అనేటటువంటి ప్రత్యయం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మధ్యమ పురుష. ఈ మధ్యమ పురుషలో చూసినట్టయితే ఎదుటనున్న వారిని సూచించే స్వరమే ప్రథమ మధ్యమ పురుష అని చెప్పేసి చెప్తారు. దీంట్లో నీవు, మీరు అంటే ఎదుట ఉన్నటువంటి వ్యక్తుల్ని గురించి చెప్పేటప్పుడు మనం మధ్యమ పురుషని వాడతాము. ఇక ప్రథమ పురుష అది ఎక్కడో ఉన్నటువంటి వారు, అతడు, ఇతడు, ఆమె, ఈమె అని సంబోధించేటప్పుడు వాడేది ప్రథమ పురుష. ఇవి ఈనాటి తెలుగు క్లాస్ టీచర్లో తెలుగు క్లాస్ టీచర్లో మనం చెప్పుకున్న అటువంటి అంశాలు. వర్ణమాల, ఇంకా ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుష అనేటటువంటివి.